కులగణన జరుపుతాము, బీసీల కులగణన అని చెప్పేసి చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కులగణన ఎజెండా ఐటమ్ను కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ గవర్నమెంట్ అనౌన్స్ చేసినందుకు నరేంద్ర మోడీ గారికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు. అయితే ఒక రెండు మూడు నిమిషాలు మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కులగణన అనగానే మనం సంకలు ఎగరేసుకొని సంబరపడిపోతే మళ్ళీ వెలెక్కల పడతాం. గతంలో అనుభవాలు ఉన్నాయి కాబట్టి నేను ఆ విషయాలు మీకు కొద్దిగా ఒక ఐదు నిమిషాలు తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదట అనౌన్స్ చేసినందుకు సంతోషకరం. ఒక విషయం, ఇవాళ డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతంలో బీసీలు మా జనాభా లెక్క ఏంటి అని అడుక్కునేటువంటి దైన్యమైనటువంటి పరిస్థితికి దిగజారిపోయింది ఇవాళ ఉన్నటువంటి వాస్తవం అది. ఇవాళ బీసీల కులగణన ఏ ఒక్కరో ఏ ఇద్దరో డిమాండ్ చేస్తే వచ్చింది కూడా కాదు. సో ఇవాళ భారతదేశంలో ఎనభై కోట్ల మంది బీసీలు ఉన్నారు, ఎనభై కోట్ల మంది ముక్తకంఠంతో కోరుకుంటున్నారు కూడా. అయితే ఈ మధ్యకాలంలో మన జరిగిన ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ఒక దీన్ని ఒక నేషనల్ ఎజెండా చేసినారు, బీసీల కులగణన జరగాలని. వాస్తవానికి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మీకు తెలుసు, కులగణన ఈ దేశంలో ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి నడుస్తూ ఉంది. నైన్టీన్ థర్టీ వన్ వరకు జరిగింది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జరగాలన్నప్పుడు నెహ్రూ గారు ఒప్పుకోలేదు, అది పోయింది కదా, అంత చరిత్రలో పోయి నేను బోదలుచుకోలే. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం కులగణన చేస్తామన్నప్పుడు కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు కొంతమంది వక్తలు అది మాట్లాడింది, అది చెప్పి నేను కులగణనకు వస్తాను. ఓకే, ఇంతకుముందు డేటా స్టాటిస్టిక్స్ కావాలా, లేకపోతే కోర్టులు మన రిజర్వేషన్ను పెంచే విధానాన్ని కొట్టేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అసలు యాభై శాతం సీలింగ్ ఏ రాజ్యాంగంలో రాసింది ఉందండి? భారత రాజ్యాంగంలో యాభై శాతం సీలింగ్ అని రాసిందా? ఎవరు పెట్టిండ్రు అది? కోర్టులు పెట్టింది. ఎందుకు పెట్టిండ్రు? బీసీలు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఉండకుండా అడ్డుకున్నారు. ఇవాళ ఎస్సీలకు జనాభా దామాషా ప్రకారం ఉంది, ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం ఉంది. ఓసీలకు వస్తే భారతదేశంలో ఓసీలు పదిహేను శాతం కూడా లేరు, వాళ్ళకు పది శాతం. మరి బీసీలు యాభై ఆరు శాతం ఉంటే వాళ్ళకి ఇరవై ఏడు శాతం ఎందుకుంది? అంటే ఎవరికైనా సరే వాడి వాడి జనాభా దామాషా ప్రకారం ఇచ్చుకుంటారు తప్ప బీసీలకు మాత్రం ఇవ్వరు. అది కదా మీరు అన్నారు డాటా కావాలని. ఈడబ్ల్యూఎస్కి ఏం డాటా ఉందండి? ఏ డాటా ఉందని పది శాతం వాళ్ళు ఆల్ ఆఫ్ ఏ సడన్ రెండు వేల పంతొమ్మిదిలో నూట రెండవ రాజ్యాంగ సవరణ చేసి వచ్చారు. వారం రోజులల్లా భారతదేశంలో పది రోజులల్లో ఇంప్లిమెంట్ అయినటువంటి రిజర్వేషన్ చట్టం ఏంటంటే ఈడబ్ల్యూఎస్.
మీరు ఎప్పుడో ఇందిరా మన మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో రెండు వేల ఐదులో మేజర్ సిన్హా కమిటీను కమిటీ వేశారు. ఆ కమిటీ దేనికి వేశారు? EWS reservations. అంతకుముందే నైన్టీన్ నైంటీ టూలో అంటే నైంటీ వన్లో పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వెనుక ఆర్థికంగా వెనుకబడ్డటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తూ ఒక మెమో ఇస్తే ఇందిరా సహాని కేసులో తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది కలిపి కొట్టేసిండ్రు. రాజ్యాంగపరంగా ఆర్థికపరమైనటువంటి రిజర్వేషన్లు చెల్లవని. దానికి మళ్ళీ వాళ్ళ అగ్రవర్ణాలకు వడ్డించుడు మనోడైతే ఎక్కడుంటే పోయింది. మళ్ళీ మనసు సా ఒప్పుకోక రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ గారు కమిషన్ వేశాడు. ఇది మేజర్ సిన్హా కమిషన్. ఆ కమిషన్ మొత్తం భారతదేశం తిరిగి బీసీల జనాభా నలభై ఆరు శాతం, ఇరవై నాలుగు శాతం ఓసీలను లెక్కగట్టి వాళ్ళకు పది శాతం ఇవ్వడం జరిగింది. వాస్తవంగా అసలు అందులో ఏమి లెక్కలు లేవు. అయినా సరే కోర్టులన్నీ ఏమన్నాయి మళ్ళా దాన్ని రెండు వేల పదకొండులో మన్మోహన్ ఈ కమిషన్ రిపోర్ట్ చెప్తున్నాను. అది వాళ్ళు రెండు వేల పదిలో రిపోర్ట్ ఇచ్చిండ్రు, అది అట్లనే మూలన పడి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రిపోర్ట్ బయటకు తీసి జనవరి ఆరో తారీఖు రోజు కేంద్ర కేబినెట్ ఆమోదం, రెండు వేల పంతొమ్మిది ఏడవ తారీఖు లోక్సభ, ఎనిమిదవ తారీఖు రాజ్యసభ, పదవ తారీఖు రాష్ట్రపతి, ప పదకొండవ తారీఖు యాక్టు, పదిహేడవ తారీఖు నుంచి దేశం మొత్తం అమలు. దానికి ఏమున్నదండి డాటా? కోర్టుకు పోతే కోర్టు ఏమంటది? అవును, యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ ఉన్నది వాస్తవమే, ఈడబ్ల్యూఎస్కు మాత్రం అది వర్తించదు, ఈ పది శాతం అదనం. అంటే బీసీల రిజర్వేషన్లోకి వస్తే మీరు యాభై శాతం దాటద్దని కొట్టేస్తారు, ఈడబ్ల్యూఎస్కు అది వర్తించదు. సో ఆ విధంగా జరుగుతుంది. నేను ఎవరిని నేను బ్లేమ్ చేయదలుచుకోలే, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే కులగణన కూడా కాన్షియస్గా లేకపోతే మళ్ళీ ఫెయిల్ అవుతుంది. కోర్టులు ఇవ్వాలనుకుంటే ఇస్తాయి, లేకుంటే లేదు, అది కూడా చెప్తున్నా. ఇవాళ న్యాయ వ్యవస్థలో ఏముంది? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మొన్ననే పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రి సమాధానం ఇచ్చారు. ఏం సమాధానం ఇచ్చాడు? సుమారు ఒక ఏడు వందల ఎనభై మంది జడ్జెస్ అపాయింట్ అయితే ఈ పది సంవత్సరాల కాలంలో అందులో డెబ్బై ఎనిమిది శాతం ఓసీలే ఉన్నారు, డెబ్బై ఎనిమిది శాతం. మిగతా దాంట్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీస్ ఇరవై రెండు శాతం ఉన్నారు. కాబట్టి మనం కోర్టులలో న్యాయం ఎక్స్పెక్ట్ చేయాలంటే కష్టమవుతుంది. ఇవ్వాలనుకుంటే ఇస్తారు. ఈ పది శాతం రిజర్వేషన్ తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది కొట్టేస్తే మళ్ళీ ఇందులో ఈ Janahita versus Union of India case రెండు వేల ఇరవై రెండులో పది శాతం ఇవ్వచ్చు అని చెప్పారు. దాన్ని మొన్న ఈ మధ్య కృష్ణయ్యర్ గారు కూడా కేరళలో పోయి విపరీతంగా తిట్టిండు, ఎట్లా ఇస్తారు సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ అని. సో అది ఒక ఇష్యూ.
నేనేం చె- చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మనం ఎంత పకడ్బందీగా డాటా పెట్టినా కోట్లలో నెగ్గాలంటే మన బీసీలకు కష్టమవుతుంది. ఆ విషయం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇవాళ కులగణన తీసుకొస్తే మనకేమైందంటే కనీసం ఆ మాట అన్నారు కోట్లు. అవును, ఇప్పుడు మీకు డాటా లేదనేదానికి లేదు అనేటువంటి పదం పోతుంది ఒకటి. రెండవది, కులగణన గురించి చెప్తే రెండు వేల పదిలో అప్పుడున్నటువంటి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ను ప్రెషర్ పెట్టారు బీజేపీ గవర్నమెంట్, బీజేపీ పార్టీ పెట్టి కులగణన జరపాలంటే వాళ్ళు పార్లమెంట్లో అనౌన్స్ చేసి నెక్స్ట్ డేనే మళ్ళీ మేము సెన్సస్లో కులగణన చేయం, దాని కొరకు సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ సెపరేట్గా చేస్తామని చెప్పి సెపరేట్గా ఐదు వేల కోట్లు పెట్టి చేసి దాన్ని డాటా కూడా బయటకు తీయాలి. రెండు వేల పద్దెనిమిదిలో Rajnath Singh August thirty first రోజు స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను కులగణన చేస్తాను మరి ఇరవై ఇరవై ఒకటి సెన్సస్లో. ఇరవై ఇరవై రెండులో మళ్ళీ Maharashtra versus Union of India కేసులో మేము చేయమని చెప్పిండ్రు. సరే, ఇవాళ వాళ్ళు మనసు మార్చుకున్నారు, చేస్తామన్నారు. దానికి ప్రత్యేకంగా మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ కులగణనలు చేసినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అది నేను చెప్పదలుచుకున్న అంశం. ఇప్పుడు ఫస్ట్ ఈ కులగణన అన్న దాంట్లో ఇప్పుడు సెన్సస్ ఫార్మేట్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అది పద్నాలుగు కాలమ్స్ ఉంటుంది. ఈ పద్నాలుగు కాలమ్స్లో కాలం నంబర్ ఎయిట్లో ఎస్సీ ఆర్ ఎస్టీ అంటారు. ఒకవేళ ఎస్సీ అయితే నీ సబ్ క్యాస్ట్ ఏందని మళ్ళీ కింద రాయమంటారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ అని వీళ్ళు పెడితే అది కుదరదు. ఎందుకంటే మొత్తం భారతదేశం జనాభా అన్ని కులాల అందరిది కులాల లెక్కలు తీయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఓబీసీ అంటారు. ఈ ఓబీసీ కులాలు కూడా ప్రాబ్లం ఒకటి ఉంది. ఎట్లా అంటే మన దగ్గర బీసీ కులాలు నూట ముప్పై రెండు, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓబీసీ కులాలకు పోతే ఎనభై తొమ్మిది ఉంది. అంటే మరి ఎనభై తొమ్మిది నూట ముప్పై రెండు మరి మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి, ఏం రాయాలి వాళ్ళు? సో దానికి ఏమంటున్నామంటే ఓబీసీ కాలం పెట్టండి, ఓబీసీ ఉన్నోళ్ళు ఓబీసీలో పెట్టుకుంటారు, బీసీ ఉన్నోళ్ళు బీసీలో పెట్టుకుంటారు. ఒకటి, అన్ని కులాల లెక్కలు తీయాలి మీరు, అదర్ క్యాస్ట్ల లెక్కలు కూడా తీయాలి. Don't confine to only B C caste. ఇంకా కొంతమంది ఓసీ కులాలు ఉన్నారు, ఓసీ కులాలే కూడా మొత్తం లెక్కలు తీస్తే తప్ప మనకు వా- మొత్తం వాస్తవం రాదు. ఒకటి. రెండోది నేను చెప్పిన బీసీకి ఓబీసీకి అది ఉంది రెండు. మూడోది ఏంటంటే ఈ కాలంలో ఓన్లీ పద్నాలుగే కాలమ్స్ ఉన్నాయి. మొన్న బీహార్ గవర్నమెంట్ చేసినప్పుడు పదిహేడు కాలం చేసిండ్రు, మన స్టేట్ గవర్నమెంట్ చేసినప్పుడు యాభై ఆరు ప్లస్ పంతొమ్మిది మొత్తం డెబ్బై ఐదు చేశారు. సో నేనేమంటున్నానంటే ఇంకా కొంత కాలమ్స్ కొంత అంటే యాక్చువల్ ఇన్వెంటరీ బీసీలది, అందులో ల్యాండ్కి సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన డాటా ఏం రాదు సెన్సస్లో. సో దానికి మీరు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సెపరేట్ అగ్రికల్చర్ సెన్సస్ చేస్తారు ఎవ్రీ నాలుగు సంవత్సరాలకు ఫిఫ్టీన్ ఫినాన్షియల్ అనుకుంటా. ఆ- ఆ కాలంలో ఎస్సీ ఎస్టీ డాటా ఉంటుంది కానీ బీసీల పేరు రాయరు అలా.
సో నేనేమంటున్నానంటే ఏ సెన్సస్ మీరు చేసినా హండ్రెడ్ పర్సెంట్ అన్ని సెన్సస్లలో బీసీల డేటా కలెక్ట్ చేయాలి. Not only limited to this ఏది మన సెన్సస్లో. ఎందుకంటే ఇప్పుడు సెన్సస్లో నువ్వు ల్యాండ్ తీస్తలేవు, ల్యాండ్ పర్టికులర్స్ ఆ సెన్సస్లో ల్యాండ్ పర్టికులర్స్ తీస్తారు. సో దానికి లింక్ చే దానికి సెపరేట్గా చేసినప్పుడు సెపరేట్గా అందులో కూడా బీసీ కాలం పెట్టండి, లేదా ఇందులో కొంత ప్రాపర్టీ కాలమ్స్ యాడ్ చేయండి. కానీ పబ్లిక్ ప్రాపర్టీ ఇవ్వడానికి ఇష్టపడరు కాబట్టి మేము కూడా పెద్ద దాన్ని సజెస్ట్ చేస్తలేము. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ప్రాపర్టీ ఎవరికి ఎంత ఉందో తెలుసుకోవడం పెద్ద ఇష్యూ కాదు. అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర డాటా ఉంది. సిటిజన్ త్రీ సిక్స్టీ డిగ్రీ అని ఒక సాఫ్ట్వేర్ ఉంది. ఆ సాఫ్ట్వేర్లో మీ ఆధార్ నెంబర్ కొట్టేస్తే మూడు వందల అరవై డిగ్రీల్లో మీ ప్రాపర్టీ కాదు, మీరు ఎక్కడ పుట్టిండ్రు, ఏం రోగాలు ఉన్నాయి, ఏ కేసు ఉంది పోలీస్ స్టేషను, ఈ మొత్తం డాటా కూడా వస్తుంది. మీ బ్యాంక్ అకౌంట్ ఏంది, మీ బ్యాంకు లోన్లు ఏంది, ఇవన్నీ ఉంటాయి. సరే, అది మనకు సంబంధం లేదు. కానీ ఇక్కడ నేను సెన్సస్లో ఏం చెప్తున్నానంటే అవసరమైతే ఇంకో త్రీ ఫోర్ కాలమ్స్ బీహార్ వాళ్ళది కూడా యాడ్ చేస్తే బాగుంటుంది ఏమనేది ఒకటి. ఇకపోతే ఈ సెన్సస్ పాపులేషన్ రిజిస్టర్కు లింక్ చేయకండి దయచేసి. మీరు ఇంతకుముందు బీజేపీ గవర్నమెంట్ పాపులేషన్ రిజిస్టర్ చేస్తామన్నారు, దానికి దీన్ని లింక్ చేయొద్దని చెప్పి కోరుతున్నా. దాంట్లో కొన్ని ఇష్యూస్ వేరే ఉంటాయి. సో అది కూడా మీరు ఈ సెన్సస్లో మీరు గుర్తించాలని చెప్తున్నాము. అదేవిధంగా మళ్ళీ గత కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మేము సెన్సస్ చేస్తామని చెప్పి పార్లమెంట్ సాక్షిగా తీర్మానం చేసిండ్రు, రెండు వేల పదిలో యునానిమస్ తీర్మానం పార్లమెంట్లో జరిగింది సెన్సస్ చేయాలని. దాన్ని పక్కన పెట్టి మళ్ళీ సోషో ఎకనామిక్ క్యాస్ట్ చేసినట్ట మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏదో దాంట్లో కారణం పెట్టి మేము మళ్ళీ ఇప్పుడు చేయం, మళ్ళీ ఓన్లీ ఈ సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ లాగా సెపరేట్ చేస్తామంటే మళ్ళీ వేస్ట్ అయ్యి. కాబట్టి మనం కొంత కాషియస్గా ఉండాలి. ఎందుకంటే మనం ఇప్పుడే అయిపోయిందంటే మనం సంబరం పడితే లాభం లేదు. Hundred percent government of India announce చేసింది కాబట్టి నమ్ముదాం, ఈసారి కంప్లీట్గా జరుగుద్ది. నాకు కూడా నమ్మకం ఉంది, అందులో ఏం అనుమానం లేదు. కాకపోతే మనం కాషన్ తీసుకోవాలి. మళ్ళీ మన మనము తెలంగాణలో కుల సర్వే జరిగితే లాస్ట్కి వస్తే బీసీల లెక్కలు తప్పిపోయినాయి. ఆ బీసీల లెక్కలు తప్పైనా నెక్స్ట్ డేనే నేనే తీసి బయట పెట్టిన. ఆ తర్వాత మల్లన్న గారు ఇంకా చాలామంది మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇట్లాంటి